చాలా పెద్ద మనిషి అనుకుంటా.
అలా పెద్ద మనిషి అవ్వాలంటే ఎవరైనా బాగా కష్టపడాలి.
ట్యాంక్ ఫుల్ చేయండి, చాలా దూరం వెళ్ళాలి.
ఖచ్చితంగా మీరు చాలా దూరం వెళ్ళొచ్చు. అయితే బెస్ట్ మైలేజ్ ఇచ్చే Tata వారి కొత్త ట్రక్ని కొనుక్కోండి. డీజిల్ పొదుపు అవుతుంది. అంటే ప్రతి ట్రిప్లోనూ ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఒకటి నుండి రెండు ట్రక్కులు, రెండు నుంచి నాలుగు, నాలుగు నుంచి ఎనిమిది, తర్వాత ఏముంది, మీరే ఒక సొంత ట్రాన్స్పోర్ట్ కంపెనీని ప్రారంభిస్తారు. మీకోసం ఒక ఖరీదైన ఇంటిని కొనుక్కుంటారు. మీ పిల్లల్ని ఒక మంచి స్కూల్లో చదివిస్తారు. ఇంకా
అరే రమేష్ గారు, కలలు కనమంటున్నారా ఏంటి?
చూడన్నా, టాటా మోటార్ ట్రక్స్ని ఎవరైతే నడుపుతారో వాళ్ళు తమ కష్టం, అంకితభావం, ఎక్కువ మైలేజ్తో వారి కలల్ని నిజం చేసుకుంటారు. అది కూడా ఎంతో సులభంగా. ఎందుకంటే ఈ ట్రక్స్కి Tata వారి భరోసా ఉంది. దానితో పాటు multimode F E switch, gear shift advisor, లో రోలింగ్ రెసిస్టెన్స్ టైర్స్, ఇంకా ఎక్కువ మైలేజ్ని ఇచ్చే ఇంజిన్ కూడా వస్తుంది. ఐదేళ్లలో పావు తక్కువ ఆరు లక్షల పొదుపు చేసుకోవచ్చు. అంటే మైలేజ్ ఎక్కువ అయితే పొదుపు ఎక్కువ, అంటే ప్రాఫిట్ ఎక్కువ అవుతుంది.
మీరు కూడా మీ కలల్ని సాకారం చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం? వెంటనే మీ దగ్గరలోని Tata Motors వారి డీలర్షిప్కి వెళ్ళండి. ఎక్కువ మైలేజ్ని ఇచ్చే I L M C V Tata Motors వారి ట్రక్తో ఎక్కువ ప్రాఫిట్ని పొందండి.
ఇప్పుడు ప్రాఫిట్ కూడా అవుతుంది ఎక్కువ. Tata ట్రక్స్ దేశం యొక్క Trucks.